హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. మనం ఇప్పుడు ఒక మంచి స్పెషల్ రెసిపీ చూద్దాము. పునుగులండి. ఇడ్లీతో చేసుకుంటాము, దోశతో చేసుకుంటాం కదా. మేము ఇడ్లీ పిండితో చేసాము ఈసారి పునుగులు. నెక్స్ట్ టైం దోశ పిండితో కూడా చేసి చూపిస్తాను. చూడండి, ఎంతో క్రిస్పీగా, లోపల ఎంతో సాఫ్ట్గా ఎంతో బాగుంటాయండి. చిన్న మనం చేసే దాంట్లోనే కొంచెం ట్రిక్ ఉంటుంది. అవి చేసేటప్పుడు పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండే పునుగులండి. ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, కొంచెం సాల్ట్, దాంట్లోకి కొంచెం బియ్యం పిండి అనమాట, కొంచెం మైదా పిండి కూడా. చూడండి, పిండి దాంట్లో గిన్నెలో ఉంది కదా, దానికి ఒక గ్లాసు బియ్యం పిండి, ఒక గ్లాసు మైదా పిండి తీసుకున్నాను నేను. దాంట్లోకి సరిపడా సాల్ట్ వేసేసుకొని, జీలకర్ర కూడా వేసుకొని, దాంట్లోకి కొత్తిమీర, ఉల్లిపాయ, కరివేపాకు కూడా దాంట్లోనే కలిపేసుకున్నాను. మంచిగా మిక్సింగ్ చేసేసుకున్న తర్వాత మనం ఇడ్లీ పిండిని దాంట్లో కలుపుకోవాలండి. అలా పిండి అంతా మంచిగా ఉప్పు కలిసేలాగా కలుపుకొని దాని తర్వాత బియ్యం పిండిని వేస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, ఒక అంటే కొలతతో చూపిద్దామని ఒక గిన్నెడు తీసుకున్నాను కదా, దాంట్లో రెండు గిన్నెలు చూడండి, ఆ గిన్నెతో కొలత తీసుకున్నాను పిండి. దాంతోనే బియ్యం పిండి, ఇడ్లీ పిండి కూడా తీసుకున్నాను. చూడండి, కలుపుతున్నాను, సరిపోలేదు, ఇంకా మొత్తం కూడా వేసేసాను. కానీ దీన్ని కలిపాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే మంచిగా వస్తుందండి పిండి, బాగా పొంగుతుంది, బాగుంటుంది. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని నేను ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆపాను. కానీ మీరు ఇంకొక హాఫ్ అన్ అవర్ కూడా నానబెట్టి ఉంచి కొంచెం వాటర్, ఇంకో కొంచెం వాటర్ పట్టేంతలా అనిపించింది నాకు తినేటప్పుడు, అందుకని చెప్తున్నాను. ఇంకా కొంచెం వాటర్ పోసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే ఇంకా బాగా వస్తాయి, ఇంకా సాఫ్ట్గా క్రిస్పీగా కూడా ఉంటాయండి. చూడండి, చిన్న చిన్నగా ఉండల్లాగా వేసేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ హీట్ ఎక్కాక రెడ్గా అవుతూనే ఉన్నాయి. కొంచెం చిన్న స్టవ్ స్లిమ్లో పెట్టి లోపల కాలేంత వరకు మంచిగా వేయించుకోవాలండి. లేదంటే లోపలంతా పిండి పిండిలాగా అనిపిస్తుంది మనకు. అలా ఉండకుండా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని కాల్చేటప్పుడు కూడా చిన్నగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకొని తినాలి, తీయాలండి. ఎండాకాలం పిల్లలకు హాలిడేస్ ఏదో ఒకటి కావాలంటారు. మనం ఇడ్లీ పిండి, దోశ పిండి నానబెట్టేసుకుని ఒక్కదాంతో ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చండి. పునుగులు లేదా గుంత పొంగనాలు, అలా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. మీరు ఒక్కరు ఒక్కసారి కష్టపడి ఒక కే కేజీ నానబెట్టేస్తే చాలు, రోజుకు వెరైటీ త్రీ డేస్ వరకు ఉంటుంది. పిండి మాత్రం ఖరాబ్ కాకుండా ఉంటుంది. నేను చూపిస్తాను మీకు ఇడ్లీ పిండి కూడా ఎలా స్టోర్ చేసుకోవాలో. చూడండి, పునుగులతో పునుగులు అయితే చాలా బాగా వచ్చాయండి. చూడండి, అయిపోయింది మనది. ఇంకో వాయి కూడా వేసేస్తున్నాను. ఎంతో టేస్ట్గా ఉండే కరకరలాడుతూ వచ్చే పునుగులండి. మీరు సింపుల్గా అండ్ ఈజీగా చేసుకునే రెసిపీ ఇది.
ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం పట్టవు. మనం ఉన్న పిండితోనే కొంచెం వెరైటీగా చేసుకోవడం అంతే. చూడండి ఎంత బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. వెరైటీ చేస్తుంటే మనకు కూడా అలవాటు అవుతుంది, పిల్లలు కూడా బాగా తింటారు. నేను పల్లీ చట్నీతో, టమాటా చట్నీతో సర్వ్ చేశాను. ఇంకోటి అల్లం చట్నీ అనమాట. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు పునుగుల్ని. తింటున్నారు చూడండి మా పిల్లలు ఇద్దరు ఇద్దరు బా బాగా తింటారనమాట. ఏం ఇది వద్దు అది వద్దు అన్నారు. కొంతమంది పిల్లలు ఇడ్లీ తినరు, అలా ఉంటుంది కదా. వాళ్ళకు ఇలా ఎన్నో వెరైటీస్ చేసి పెడుతూ ఉంటే వాళ్ళకు కూడా బాగుంటుంది, తింటారు. ఏదైనా ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం like, share and subscribe to Sravani Ramanujam vlogs.